స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఆర్థిక సహాయం అందించిన ఈ వారం దాత గండేపల్లి మండలం కె గోపాలపురం గ్రామానికి జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు అవసరాల బాలసుబ్రహ్మణ్యం గారి మనవడు శ్రీకర్ పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్న క్యాంటీన్ ను టీటీడీ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ముఖ్య అతిథిగా హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు.
అమ్మా, ప్లేట్ కట్టుకోండి, ప్లేట్ కట్టుకోండి. పులేరు వారకండి, పులేరా అన్ని వారకండి, పులేరు కూడా వారకండి. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్.
పది పది.
కొత్తిమీర వచ్చిందండి, కొత్తిమీర కట్ట ఇరవై, జత ముప్పై. కొత్తిమీర వచ్చిందండి, కొత్తిమీర కట్ట ఇరవై, జత ముప్పై. కొత్తిమీర వచ్చిందండి, కొత్తిమీర కట్ట ఇరవై, జత ముప్పై.
గట్టి పట్టుకోలేవు. తర్వాత బాక్స్ మళ్ళీ పంపించండి, మళ్ళీ
ఇక్కడ ఎద్దు మళ్ళీ ఆడికి వెళ్తారండి, ఫుల్గా వేసేయకండి. ఇక్కడ ఎద్దు ఆడికి వెళ్ళిపోతారు. వచ్చి వచ్చి
పట్టుకో, ప్లేట్ గట్టి పట్టుకో.
అలాగే చూడండి, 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 ఎలా చూడండి.
అది బా అది కాజాబాయ్ మన సెక్షన్ ఉంటుంది ఇక్కడ. కాజాబాయ్ ప్లేట్
కూర వేయండి, పర్లేదు, కొద్దిగా కూర వేయండి, పర్లేదు.
అమ్మ ప్లేట్లు గట్టి పట్టుకోండి అమ్మ తల్లి, కొద్ది మీరు గట్టి పట్టుకోవాలి, రైస్ ఎక్కువ పడుతుంది అందుకు. అమ్మ పెరుగు సాంబార్ పెరుగు అక్కడ ఉందమ్మా, రైస్ కూడా అక్కడ ఉంది. రా అమ్మా తల్లి, గట్టిగా పట్టుకో, ప్లేట్ గట్టి పట్టుకో. ప్లేట్ గట్టి పట్టుకో, ప్లేట్ గట్టి పట్టుకో. వాస్తు లేదు.